ముందైతే స్ప్రే కొట్టేశారు. అమ్మో, ఏదో మిషన్ తెచ్చారయ్యా.
తీసేయండి సార్, తల తీసేయండి.
ఇప్పుడే మెడ లేకుండా చూడలేనక్క, నువ్వు ఏకంగా తలే తీసే అక్క అంటున్నావు ఇప్పుడు.
ఇప్పుడు మెడ
ఏంట్రా నువ్వు, నీ డబల్ యాక్షన్ చూడలేక వస్తున్నాను రా బాబు. ఇప్పుడు ఆ నీడిల్ పెట్టి గుచ్చేస్తారా?
అంతేగా మరి.
అంతే.
అది సూది లోపల పెట్టడానికి ఉండదన్న, ఒకసారి రాకుండా అలా.
ఉంటుంది.
ఈ మనిషి లేకుండా వస్తుంది, లోన్ పెట్టి ఉంచుకోమంటున్నాడు.
పెద్దోళ్ళు ముందే చేయాలి, చిన్నపిల్లలు దూరంగా ఉండాలి.
ఇంట్లో ట్రై చేయకండి,
ఇంట్లో ఇలాంటి ట్రై చేయకండి.
దొరికింది కదా అని చెప్పి ఏ బిల్లు పడితే అప్పుడు
పెద్దవాళ్ళ పర్యవేక్షణలో జరగాలి, నిపుణుల పర్యవేక్షణలో జరగాలి.
అంతే అంతే. జరగాలి.
ఏంటో నాకు భయం వేస్తుంది అయ్యా. ఉన్నది ఎంత చిన్న పులిపురికాయ, దానికి ఇంత ఎక్విప్మెంట్ వస్తే భయం వేస్తుంది.
ఎలా తీస్తారో చూద్దాం అక్క.
చూస్తానికి నువ్వు ఉన్నావు, నేను ఉంటానా?
వాళ్ళు సూది అక్కడే పెట్టేసి అలా ఉంచేసినా పర్లేదు 2 రోజులు అన్న.
కావాలంటే తిరిగి ఉన్నప్పుడు వచ్చి తీసుకుంటాం.
మా అక్క ఎప్పుడైతే ఫ్రీగా ఉండితే అప్పుడు వచ్చి సూది తీసుకుంటాం. నేను పెద్ద సూది అయితే త్వరగా కట్ అయిపోద్దని నా ఫీలింగ్ అన్న.
తీసుకురారా గొడ్డలు కానీ ఏదైనా పట్టుకురా పోనీ.
పోనీ నీ దగ్గర కటింగ్ ప్లేయర్ ఆప్షన్ ఏమైనా ఉందా?
అవునా?
కటింగ్ ప్లేట్తో కట్ చేసేస్తారా?
ఎక్కువ ఇది పెద్ద మిషన్ ఎక్కువ ఇది. ఆయన
మూడు ఉన్నాయి.
ఇదేదో టాటూ వేసే మిషన్ లాగుంది
గట్టి కావాలి.
కదా, టాటూ
ఆయన
ఓకే.
మిషన్ లాగుంది కదా. అమ్మా అయ్యా
ఆయనేమో కాదు కాదు, ఆయన నిజంగా
అదేంటి?
అయ్యా,
సర్జరీలు చేసే వాళ్ళలాగే వస్తున్నారు నీ మీదకి.
ఓకే, రెడీనా?
Ready ready.
Okay, 1 2 3 అంటే పొడిసాను.
నేను నాకేం ఇబ్బంది లేదు కదండి, నేను రేపటి నుంచి వీడియోలు చేసుకోవచ్చు కదండి.
ఒక 4 రోజులు మాట్లాడటం కుదరదు.
అన్న నాకు డౌట్, ఇప్పుడు బ్రెయిన్కి ఏం ప్రాబ్లం ఉండదుగా?
ఏ లైట్గా
కొంచెం ఎఫెక్ట్ పడిద్ది, పర్లా.
ఎఫెక్ట్ పడిద్ది.
కొద్దిగా.
లైఫ్ లాంగ్ మాట్లాడకపోవటం అట్లాంటివి
ఒక 2 మినిట్స్ ఫేస్
స్పేస్ పక్క జరగక్క.
ఎందుకంటే
ఏ భయమేస్తుందిరా.
ఏం కాదక్క,
ఎవరికి?
అరే రే రే రే
నాకు భయం లేదు.
ఏం కాదక్క, అయిపోద్ది అక్క.
రే ప్లీజ్ రా. ఏ కుమార్ నిజం చెప్పు, ఏమైందిగా?
అసలు ఏం రాదు.
ఏముండదు, ఒక అట్లా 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 అయిపోద్ది.
అట్లా అట్లా అయిపోద్దా? ఎంత బాగా చెప్తున్నాడు. నేను ఇంజక్షన్ కూడా చేయించుకోలేదురా ఇప్పుడు.
ఓకేనా?
ఏ
అక్క అలా చేస్తే ఇంకా పక్కకి వెళ్ళి పొడిచిపోయి మేదల్లోకి వెళ్ళిపోద్ది అక్క సూది.
అలా చేస్తే ఇంకా
మళ్ళీ ఇటు నుంచి అటే తీయాల్సి వస్తుంది.
పొడిసండి పొడిసండి
అప్పుడు కింద కామెంట్స్ వస్తాయి.
ఇటు తిరగండి ఫేస్.
ఏంటి?
ఏమవుదుగా?
ఏమవదు.
పొడిసేయండి.
అంతే అయిపోయింది, సగం అయిపోయింది చూడు.
అయ్యో హుల్లే హుల్లే.
పోయిందా?
ఏడ పోయింది అది?
ఇంకా ఉంది, ఇంకా ఇంకా ఉంది, ఇంకా ఉంది,
పోయిందా?
సగం పోయిందిగా.
ఇంకా ఉంది, ఇంకా ఉంది.
సగం పోయిందంట.
ఇప్పుడు నేను
ఇంకొకసారి గట్టిగా.
అయిపోయింది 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 అక్క, అయిపోయింది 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 అయిపోయింది.
ఒక 2 అవర్స్
ఏంటి అదేంటి?
అయిపోయింది అయిపోయింది.
ఆ వీడియోలో పెట్టకూడదు ఆ ఫేస్ అసలు, నిజంగా పారిపోతుంది.
అయిపోయింది. ఓకే.
ఈ మాత్రం దానికి అక్క. ఒకసారి అది అయిపోయింది.
అయ్యో, అదేంటి ఇంత ఫాస్ట్గా ఏమైపోయింది ఇప్పుడు?
ఇంకో
ఇందాక అంత గట్టిగా అరుస్తూ
పోయిందా?
కొంచెం ముందు లైట్ పైకి వచ్చింది,
అప్పుడు అక్క ఓ
కొంచెం
వైట్ వైట్గా
సాహో ఓ సాహో
ఇంకా తీయాలా?
ఇంకొక లైట్గా ఇంకో రౌండ్.
లైట్గా తీయాలి.
ఓ సాహో ఓ సాహో.
ఎన్నో చూసాం, ఎన్నెన్నో చూసాం. నేను మోటివేషన్ అక్క నేను.
తగ్గేదేలే.
నొప్పి పుడుతుంది.
అయితే ఆ అమ్మాయి ఇంకా చూడదు మీ రీల్ ఇంకా అంతే.
ఇదితో కూడా మంట పుట్టిస్తావు అని చెప్పి నువ్వు అరిచిన దెబ్బగా అక్కడ ఆమె వెళ్ళిపోయింది కూడా.